పేరేంటి?
సిద్ధార్థ్.
జగన్ ప్రభుత్వం ఏమైనా మంచి చేస్తుందంటారా?
చాలా మంచి చేస్తుంది.
ఏం చేస్తుంది మంచి?
ఇంతమంది చదువుకుంటున్నారు కదా, మంచి తిండి పెడుతున్నారు. ఈ ప్రైవేట్ కాలేజెస్, ప్రైవేట్ స్కూల్స్ కాకుండా ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ డెవలప్ చేస్తున్నారు. సో బెటర్ చాలా వరకు మన లాస్ట్ ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం మాత్రం చాలా మంచి చేస్తుంది.
మరి IT sectors అవన్నీ డెవలప్ అవుతున్నాయి అంటారా?
ఖచ్చితంగా అవుతున్నాయి. ఇప్పుడు మనకి కళ్ళ ముందుండే కనపడట్లేదు మనకి ఎన్ని సెక్టార్స్ డెవలప్ అవుతున్నాయి. ఇప్పుడు చాలా మంది నిరుద్యోగులకి ఇప్పుడు జాబ్స్ రాబోతున్నాయి. ఇప్పుడు ఈ పోర్ట్స్ కానీ రెడీ అయ్యాయంటే మన చుట్టుపక్కల చాలా పోర్ట్స్ రెడీ అవుతున్నాయి. ఈ పోర్ట్స్ కానీ రెడీ అయ్యాయంటే చాలా వరకు బెనిఫిషియరీ. చాలా మంది జాబ్లెస్ పీపుల్స్కి జాబ్ వస్తుంది, మంచి శాలరీ, మంచి ఫ్యామిలీస్, అంతా బాగుంది, బాగా చదువుకుంటున్నారు. ఇప్పుడు పిల్లలకి వేసే ప్రతి రూపాయిని వాళ్ళు కరెక్ట్గానే ఉపయోగించుకుంటున్నారు.
మీ ఇంట్లో పెద్దోళ్ళు ఎవరు ఉన్నారా?
యా,
వాళ్ళకి ఎవరికైనా పింఛన్ వస్తుందా?
మా అమ్మమ్మకు వస్తుంది పింఛన్.
ఎంత వస్తుంది?
ఎగ్జాక్ట్గా ఐడియా లేదు బ్రో.
అంటే పింఛన్ వాళ్ళు తెచ్చిస్తున్నారా, మీరు వెళ్తున్నారా అక్కడికి?
లేదు, గ్రామ సచివాలయం వార్డు వాళ్ళే వస్తారు. వాళ్ళు వచ్చి మాకు ఇచ్చి ఫింగర్ ప్రింట్ వేసుకుని వెళ్తారు.
మరి అంతకుముందు ప్రభుత్వంలో
అది మనం వెళ్ళి తీసుకోవాలి కదా. మనం డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి గంటలు గంటల క్యూలో నిలబడి అప్పటికి ఆ రోజుకి అసలు వస్తుందా లేదా అనే గ్యారంటీ లేదు. కానీ మనకు కొద్దిగా లేట్ అయినా కానీ యాజ్ కరెక్ట్గా ఫిఫ్త్ అంటే ఫిఫ్తే, ఆ టైంకి కరెక్ట్గా వాళ్ళ చేతిలో డబ్బులు వచ్చేస్తున్నాయి.
మరి మీ నియోజకవర్గంలో అభివృద్ధి ఏమైనా జరుగుతుందా?
మా ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే గారు రోడ్స్ వేయడంలో కానీ, మంచిగా అందరితో కలిసి ఉండడం కానీ, ఇప్పుడు గడప గడప అనేది ఒక ప్రోగ్రామ్స్ చేశారు. ప్రతి ఇంటికి వచ్చారు, అందరి సమస్యలు కనుక్కున్నారు, నీట్గా మొత్తం బాగానే చూసుకున్నారు.
మరి ఈసారి సీఎం?
ఖచ్చితంగా జగనే.
నమస్తే, మీ పేరు?
లక్ష్మి.
జగన్ గారి ప్రభుత్వంలో మహిళలకు ఏమైనా మంచి జరుగుతుందా?
బ్రహ్మాండంగా జరుగుతుంది.
ఏం జరుగుతుంది మీ ఇంట్లో మంచి?
తీసుకుంటున్నారు, తిడుతున్నారు.
చెప్పండి.
అంగన్వాడికి జీతాలు పెంచారా? 40 సంవత్సరాల వాళ్ళకి 18,000 వేస్తున్నారా? కానీ నాకు 2 సార్లు వేసి మూడోసారి వేయలే. నేను ఆర్ఆర్ కార్డు మార్చుకున్నాను. అయినా జగనన్న కావాలని ఆశ కలిగి చెప్తున్నా నేను. జగనన్నే రావాలి నాకు. అయినా వేసినా వేయకపోయినా జగనన్నే కావాలి. మళ్ళీ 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 రావాలి జగనన్న.
మరి మీకు రేషన్ బియ్యం కానీ పింఛన్లు కానీ ఇవన్నీ ఇంటికి తెచ్చిస్తున్నారా లేదంటే అక్కడికి వెళ్ళాలా?
వస్తున్నాయి, వస్తున్నాయి. ఒక సెంటర్ లో పెడతారు, అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకుంటాం.
మరి మీ నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతుందా?
బస్ వచ్చింది.
ఆగండి, మీ నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతుందా?
జరుగుతుంది.
మళ్ళీ ఈసారి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
జగనన్న, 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 జగన్.
అన్నా నమస్తే, మీ పేరేంటి?
మాల్యాద్రి, పెదకొండూరు, ఉదయగిరి నియోజకవర్గం.
ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం రావాలనుకుంటున్నారు?
జగన్ ప్రభుత్వమే.
జగన్ ప్రభుత్వమే. జగన్ ప్రభుత్వం ఏమైనా చేస్తుంది అంటారా?
ఎందుకు బ్రహ్మాండం చేస్తుంటే అన్ని పథకాలు ఇస్తుండే.
ఏం చేస్తుంది?
వాళ్ళేముంది, వాళ్ళు దాని వాళ్ళకే ఇప్పుడు ఒక పథకం వచ్చింది అనుకో, లోన్ వచ్చింది గొర్రె లోను. ఆమె మా నాయకుడు ఒక దిక్కు ఉంటాడు, కలపాడు ఏడన్నా, ఆయన కాడ పోయి కూర్చోవాలా. ఆమె అందరూ అర్జీలు రాసుకోమంటారు, అందరికి రావు, ఆరుగురికో ఏడుగురికి వస్తాయి. ఇది అట్టకాదే, అర్హత ఉందా మొత్తానికి ఇచ్చేస్తుంది. ఒక పార్టీలో ఏమి లేదు. ఆ పార్టీలో నీళ్లు కట్టినోడు ఏమన్నా వాళ్ళ ఇంట్లో పనిచేసేవాళ్ళు, వాళ్ళ మాట వాళ్ళు వాళ్ళకి ఇచ్చిండ్రు.
మీ పిల్లలు ఏమైనా చదువుకుంటున్నారా?
చదువుకుంటున్నారు.
ఏం చదువుతున్నారు?
బిఈడి మా మమత.
వాళ్ళకి ఏమైనా డబ్బులు పడుతున్నాయా?
ఆయన డబ్బులే, ఆయన డబ్బులే. లేకుండా నేను ఆడ చదివిద్దునా? హాస్టల్ ఫీజు 20,000 ఇస్తాడు.
మరి మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు గెలవాలి?
ఎవరు డిసైడ్ కాలేదు ఇంకా వాళ్ళ.
ఎవరు గెలవాలనుకుంటావు నువ్వు?
నాకు ఇది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే.
అదే ఎవరు, పేరేంటి ఎమ్మెల్యే పేరు?
ఎమ్మెల్యే పేరు వాళ్ళు డిసైడ్ మేకపాటి వాళ్ళు నిలబడతారేమో.
సరే, మరి సీఎం?
సీఎం జగనే కదా.
Please subscribe Dot News.